లెహంగా అయినా లాంగ్ ఫ్రాక్ అయినా ఇలా ఖర్చులు నడుం దగ్గర ఖర్చులు అనేవి కనిపించకుండా ఉండాలి అంటే మనం ముందుగా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ దానిపైన పైన టాప్ పైన ఇలా లంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ వేసి మనం స్టిచ్ చేసినట్లయితే ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి. ఇదిగోండి లోపల వైపును కూడా ఏమాత్రం గుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. ఇదేమో లైనింగ్ పైన టాపు పైన ఈ బాటంకి వేసేటువంటి లెహంగా అనమాట. ఇలా అటాచ్ చేసినట్లయితే ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. నడుం దగ్గర ఎత్తిపట్టినట్లు లేకోకుండా ఇది మనం ఖర్చు ఇది వేస్తాం కదండి, టాకా వేస్తాం కాబట్టి బరువుకి చక్కగా కిందకి అణిగి ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, ఈ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. చూస్తానికి రెడీమేడ్ స్టైల్లో నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సైడ్ అంతా జాయింట్ చేసేయాలండి. ఈ సైడ్ జాయింట్ చేసేసిన తర్వాత ఈ లెహంగా ఎలా ఉంది అనేది నేను ఒక షార్ట్ వీడియో పెడతాను మన ఛానల్లో. ఇలాగే కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్కి సంబంధించి చిన్న చిన్న టిప్స్ చెప్తూ వీడియోస్ షేర్ చేస్తూ ఉన్నామండి. ఒకసారి వాటిని కూడా చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్.